BENJJ NEWS వార్తలకి స్వాగతం. మన్యశ్రీ మందకృష్ణ మాదిగ ఆదేశాల మేరకు మంగళగిరిలోని డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ విగ్రహానికి, డాక్టర్ బాబు జగజ్జీవన్ రామ్ విగ్రహానికి పాలాభిషేకం చేయడం జరిగింది. పాలాభిషేకంతో పాటు ఘనంగా పూలమాల వేయడం జరిగింది. మరియు మానిశ్రీ మందకృష్ణ మాదిగకి పాలాభిషేకం చేయడం జరిగింది. ఎంఆర్పీఎస్ గుంటూరు జిల్లా అధికార ప్రతినిధి చందోల్ విక్టర్ పాల్ మాదిగ మాట్లాడుతూ 30 సంవత్సరాల ఉద్యమంలో ఎన్నో ఎదురు ఆటదుడుకులకు ఆటుపోటులకు సాగి ఎంఆర్పీఎస్ ఉద్యమం నేటికి ఈరోజు ఒక పండుగ వాతావరణంగా జరుపుకుంటుంది. స్వతంత్రం వచ్చి 75 సంవత్సరాలు అవుతున్న ఏనాడు మాదిగ కులాలకు ఆనందంగా స్వతంత్ర వేడుకలు జరుపుకోలేదు. 2024లో ఏదైతే సుప్రీంకోర్టు ఎస్సీ వర్గీకరణ రాష్ట్రాల వారీగా చేసుకోవచ్చు అని వార్తను విన్న మాదిగ ఉపకులాలు ఆనందంలో ఉప్పొంగాయి. ఆగస్టు 15వ తారీఖున స్వాతంత్రం వచ్చిన రోజు కానీ మాదిగ ఉపకులాలకు ఆగస్టు 1వ తారీఖునే స్వాతంత్ర వేడుకలు జరుపుకోవడం చాలా ఆనందంగా ఉందని అన్నారు.
మాదిగ గారి నాయకత్వం వర్ధిల్లాలి. మనిషి మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం. ఈరోజు మంగళగిరిలోని బస్టాండ్ సెంటర్ వద్ద బాబు జగజ్జీవనరావు విగ్రహం గారి దగ్గర పాలాభిషేకం జరిగింది. ఎందుకంటే ఈ పాలాభిషేకం ముఖ్య ఉద్దేశం 30 సంవత్సరాలుగా అలుపెరగని పోరాటం చేసి మాదిగ జాతిని, మాదిగ ఉనికిని ముందంజలో నడిపించినటువంటి వ్యక్తి కృష్ణమాదిగ గారు. ఈ ఉద్యమాల్లో ఎన్నో ఉడిదుడుకులు, ఎన్నో ఇబ్బందులు అయినా కానీ వాటన్నిటిని లెక్క చేయకుండా మాది జాతి కోసం వర్గీకరణ చేసి ఆ వర్గీకరణ నా జాతికి అంకితం చేస్తానని చెప్పేసి నిన్న జరిగిన తీర్పులో మరి సుప్రీంకోర్టు మనకి అనుకూలంగా రావటం, అదేవిధంగా మరి ఎక్కడైతే మనం పోగొట్టుకున్నామో అక్కడే సాధించుకోవాలని చెప్పేసి చెప్పులు కుట్టిన చేతులతోనే చరిత్ర తిరగరాయాలని చెప్పేసి అన్న ఆ రోజు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఏ రోజైతే అన్నారో ఆ చరిత్రను తిరగరాసినటువంటి వ్యక్తి కృష్ణమాదిగ గారు. మరి ఈ రోజు మన జాతి ఈ రోజు ఎంత ఆనందంగా, ఉత్సాహంగా, ఆనందంగా గడుపుకుంటున్నామంటే మరి వర్గీకరణ చేయటం మరి ఆయన కృషి వల్ల, ఆయన చేసిన కష్టం వల్ల అందరూ గ్రహించి మరి మన బిడ్డలను చదువుకునే ఉన్నత స్థాయికి తీసుకెళ్లి ఆ వర్గీకరణ మనకి ఎంతో ఉపయోగపడుతుంది కనుక వ్యవస్థ మాది జాతి మాది కులాల్లో ఉన్న ప్రతి ఒక్కరూ గ్రహించి పిల్లలను చదివించేసి మరి కృష్ణమాదిగ గారు ఏదైతే మనకు వర్గీకరణ సాధించారో 30 సంవత్సరాలుగా అలుపెరగని పోరాటం చేసిన వ్యక్తి కృష్ణమాదిగ గారు అని చెప్పి గ్రహించి ఈ సాధించడంలో ఎన్నో కష్టాలను, ఎన్నో ఉడుదులు సాధించాడు కాబట్టి కృష్ణమాదిగ గారి కృతజ్ఞతలు తెలుపుతూ ఆయనకి ధన్యవాదాలు తెలుపుతూ జై మాదిగా, జై మంద కృష్ణ మాదిగా.
స్లోగాన్లు మామూలు డైరెక్ట్.